Shiva అని నా క్లోజ్ ఫ్రెండ్ లవ్లో పడి పెళ్లి చేసుకున్నాడు. కాలేజీలో వాడు గ్రీకు వీరుడు, మ్యారేజ్ కాకముందు రాకుమారుడు. అంతా జరిగి జస్ట్ వన్ మంత్ కాలేదు, ఎంత మారిపోయాడు గుర్తుపట్టలేనట్టు. బక్క చిక్కిపోయి, మంచి లుక్కుపోయి, ఫేసు పాలిపోయి, జుట్టు రాలిపోయి, ఈ దేవదాసు వాలకం దేనికంటే తను దేవిదాసు కావడం వల్ల అంటూ గుక్కపట్టి ఏడ్చాడు, ముక్కు చీరుకున్నాడు, ఒక్క చుక్క మందు కొట్టి ఫ్లాష్ బ్యాక్ చెప్పాడు. పొద్దున్న లేస్తూనే తన అందాన్ని పొగడాలి, మరి ఏ పూట కాపూటే తన I love you చెప్పాలి. ఏం కోరినా తక్షణం తీర్చాలిరా వరం, కత్తి సామైందిరా కాపురం, పెళ్లి క్షమించరాని నేరం. Don't marry, hey, be happy. Don't marry, hey, be happy. Don't marry, hey, be happy. Oh.